Welcome to my YouTube channel Ramjyothi. Hello అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా welcome అండి. ఈరోజు కూడా మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ పలావ్. ఈ స్వీట్ కార్న్ పలావ్ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఓ స్వీట్ కార్న్ తీసుకుని చక్కగా పప్పులు ఒలిచేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక బౌల్ తీసుకుని రైస్ ఒక గ్లాస్ వేసి 2-3 సార్లు కడిగేసి, మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసేసి మరి నానబెట్టుకుందాము. తర్వాత స్టవ్ అంటించి కుక్కర్ పెట్టేసుకుందాము. తగినంత ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. నెయ్యి లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. అలాగే 2 ఎల్లుల్లిపాయ గర్భాలు, మరి ఒక ఎండుమిరగాయ గిల్లేసి వేసుకుందాము. బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా అవి కొంచెం అవి కొంచెం వేసుకుందాము. మేమైతే బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా ఆకుతో సహా ఇలా మసాలా మరి ఆడేసి ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టుకుంటామండి, ఇలా డబ్బాలో. మరి ఆ మసాలా, ఆడిన మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. మరి హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. మరి తర్వాత కొత్తిమీర, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, బంగాళదుంప, టమాటా శుభ్రంగా కడిగేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి వేసేసుకుందాము. మరి అవి కూడా వేగినాక, కొంచెం ద్వారగా వేగినాక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ కూడా వేసుకుని అటు ఇటు కలుపుకుందాము. తర్వాత కొంచెం కారం వేసుకుందాము. తర్వాత మరి అర స్పూను పొడి మసాలా కూడా వేసుకుందాము. పొడి మసాలా వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగాయి, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా కలిపి ఆడిపెట్టుకుంటామండి. మీకు అందుబాటులో ఏ మసాలా ఉంటే ఆ మసాలా వేసుకోండి. మరి శుభ్రం చక్కగా అటు ఇటు ఒకసారి కలిపేసి మరి కార్న్ఫ్లోర్ పప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. వేసుకుని కార్న్ఫ్లోర్ పప్పులు కూడా చక్కగా ఏగేదాకా ఒక్క నిమిషం మూత పెట్టుకొని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుందాము.
చక్కగా కార్న్ఫ్లోర్ కూడా ఏగిపోయినాయండి. ఇప్పుడు మరి ముందుగా బియ్యం నానబెట్టుకుని అన్నాం కదా, సరిపడా వాటర్ వేసి మరి అవి వేసేసుకుందాము వాటర్తో సహా. ఇప్పుడు ఒకసారి అటు ఇటు కలుపుకొని ఇప్పుడు మసాలాలు కానీ కారం కానీ సాల్ట్ కానీ సాలిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మరి కలుపుకున్నాక మరి ఇంకొకసారి గరిటెతో అటు ఇటు కలిపేసి మరి కుక్కర్ మూత పెట్టేసి ప్రెషర్ పెట్టేద్దామండి. 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాము. 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. 3 విజిల్స్ వచ్చేసినాయి. మరి విజిల్ ప్రెషర్ పోయినాక మూత తీసుకుని ఒక్కసారి అటు ఇటు గరిటెతో కలుపుకుందామండి. అదిగోండి అన్నీ కూడా చక్కగా అన్నీ సరిపోయినాయి. ఉప్పు కానీ కారం కానీ మసాలాలు కానీ చక్కగా సరిపోయినాయండి. ఇంతకే మరి ఈ స్వీట్ కార్న్ రైస్ ఎవరు వండారనుకున్నారు? మా అక్కోళ్ళ పాప వండిందండి. బిందు మాధవి పేరు. నిజంగా చాలా బాగుందండి. తింటుంటే అన్నీ కూడా చక్కగా సరిపోయినాయి. మరి బంగాళదుంప, టమాటా ఈ మసాలా వేయటం మూలన వేరే మరి ఏ కర్రీ కూడా యాడ్ చేయకుండా కూడా చక్కగా తినొచ్చేలాగా మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.